ఈ కీవర్డ్స్ తయారు చేసుకోవటానికి మనకు కావాల్సింది ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. ఈ మైండ్ మ్యాపింగ్ అంటే ఇదేంటంటే మనకి టోనీ బూజాన్ అనేటువంటి ఆయన ఈ మైండ్ మ్యాపింగ్ అనే దాన్ని ఇచ్చేస్తాడు. ఇప్పుడు మ్యాక్సిమం మనకు ఉన్న బుక్స్ అట్లనే లేదా అంటే బుక్స్ అంటే తీసుకునే మెటీరియల్, ఈ మెటీరియల్లో ఈ విషయాన్ని బాగా ఇస్తున్నారు. మరి ఇప్పుడు ఇస్తున్నారా లేదా, ఇంతకుముందు కొద్ది రోజులు ఇచ్చారు, ఇప్పుడు మరి ఇస్తున్నారా లేదా అనేది కూడా తెలియదు. అది చాలా బాగుంటుంది అన్నమాట. అంటే మనము ఎట్లాగైతే ఈ మెయిన్ పాయింట్స్ లాగా మనం సైడ్ హెడ్డింగ్స్ పెట్టుకుని రాసుకుంటామో ఆ టైప్ లో మైండ్ మ్యాపింగ్ ఉంటుంది. అయితే దీన్ని ఏంటంటే చాలా ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు. ఈ సాధారణంగా ఉండేదానికి మైండ్ మ్యాపింగ్ కి తేడా ఏముంటుందని అంటే, సాధారణంగా మనం రాసుకునే నోట్స్ లో పదాలన్నీ ఉంటాయి. అంటే జనరల్ గా బ్లూ, బ్లాక్ అలాంటి పెన్నులు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాం. ఇక్కడేమో మైండ్ మ్యాపింగ్ లో అయితే కీవర్డ్స్ మాత్రమే ఉంటాయి. అంటే మనకి డెఫినేషన్స్ లాగా ఆ డెఫినేషన్ మొత్తం ఉండకుండా దాన్ని చూడంగానే మనకు ఆ డెఫినేషన్ గుర్తు రావాలి. ఇక్కడ ఏంటంటే ఒక 4-5 కలర్స్ యూజ్ చేస్తూ ఉంటాం. మామూలుగా రాసుకునే నోట్స్ లో అయితే లెఫ్ట్ బ్రెయిన్ మాత్రమే యూజ్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ రెండు ఉపయోగిస్తాం. ఎందుకంటే ఈ కలర్స్ యూజ్ చేయటం, ఆ తర్వాత వాటిని మనం ఫీల్ అవటం చేయటం వల్ల రైట్ బ్రెయిన్ కూడా యాక్టివేషన్ లోకి వస్తుంది. అంతేకాకుండా మనం రాసుకున్న నోట్స్లో మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఉండదు, కానీ దీంట్లో ఉంటుంది. ఇంకా ఏంటంటే దాన్ని ఏదన్నా చదవాలి అని అంటే ఆ నోట్స్ మొత్తం చూడాలి. ఇదైతేనే సమగ్రంగా ఒకేసారి చూడటానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఈ మైండ్ మ్యాపింగ్ అనేది సరదాగా సృజనాత్మకంగా ఉంటుంది. మామూలుగా అయితే మామూలు నోట్స్ అయితే కొంచెం విసుగ్గా ఉన్నట్టు ఉంటుంది. ఈ మైండ్ మ్యాప్స్ ఏమో వేగంగా తయారు చేసుకోవచ్చు, నోట్స్ రాయటానికి ఏమో ఎక్కువ సమయం ఉంది మామూలు నోట్స్. దీనిలో ఏంటంటే భిన్న రూపాల్లో ఉంటుంది. మనం పిక్చర్స్ వేసుకోవచ్చు, చిన్న చిన్నవి కలర్స్ యూజ్ చేస్తాం, ఇలా గీతలు గీతలుగా యూజ్ చేస్తాం. కానీ దాంట్లో అలాగా ఉండదు అన్నమాట.
ఇక్కడ ఏంటంటే పాయింట్స్ మధ్య సంబంధాన్ని చూపిస్తూ మన ఊహాశక్తిని ఉపయోగిస్తాం. ఇక్కడేమో ఊహాశక్తిని వినియోగించడానికి అవకాశం ఉండదు. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ లేదు. తాడేపల్లి గూడెం వెళ్ళాం. ఆ నైట్లో 11ంటికి మేమున్న ప్లేస్ నుంచి, అంటే మేము క్లాస్ తీసుకుంటున్న ప్లేస్ నుంచి మేము స్టే చేసే ప్లేస్కి కారులో వెళ్తున్నాం. ఆ వెళ్తున్నప్పుడు అక్కడ ఆ వీధి పేరున్నది, కొలిచిన వారి వీధి అని. నేను వెంటనే అన్నాను, కొలవని వారి వీధి ఎక్కడుందో మనం వెతుక్కోవాలి అని. అనగానే అందరం నవ్వుకున్నాం. ఇప్పుడు మాకు ఆ 3 డేస్ ఏ టైంలో వెళ్ళినా కానీ కొలిచిన వారి వీధి అనగానే టక్ మన గుర్తుకొచ్చేస్తుంది. వెరీ సింపుల్ అన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళాలి? కొలిచిన వారి వీధికి వెళ్ళాలి. అంటే అట్లాగా ఈ ఊహాశక్తిని ఉపయోగిస్తూ దీనిని కొంచెం ప్రాక్టీస్ చేయటం వల్ల ఏం లేదు, సంవత్సరం మొత్తం చదవాల్సిన దాన్ని మనము ఒక నెల రోజులకి, నెలలో చదవాల్సిన దాన్ని వారం రోజుల్లోకి, ఇట్లాగా వారం రోజుల్లో చదవాల్సిన దాన్ని ఒక రోజులోకి తీసుకొచ్చుకోవచ్చు. ఏం లేదు, దీనికి పెద్దగా ఏదో కష్టపడాల్సిన పని లేదు. ఈ A4 paper, A4 size paper తీసుకుని 4-5 కలర్ పెన్స్, కీవర్డ్స్, అంటే ఈ లెసన్ కు సంబంధించినటువంటివి కీవర్డ్స్ ఏమున్నాయి, మ్యాథమెటిక్స్ అయితే ఫార్ములాస్ ఏమున్నాయి, అంటే ఈ దీంట్లో ఏమేం ఫార్ములాస్ యూజ్ చేస్తున్నారు, ఒక్కటి అది మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఫార్ములా దీనికి ఉపయోగపడుతుంది, దీనికి ఈ ఫార్ములా ఉపయోగపడుతుంది అన్న ఒక ఐడియాతో అప్పుడు మనకి ఆ లెసన్ మొత్తం ఈ కీవర్డ్స్ చూసుకుని లెసన్ మొత్తం ఒకసారి చదువుకోవాలి మనం. అప్పుడు ఏంటంటే జస్ట్ కొంచెం మన క్రియేటివ్నెస్ ని చేసి జస్ట్ దాన్ని ఒక 10 నిమిషాల్లో రివిజన్ చేసుకునేటట్టు మనం ఏం చేస్తాం అంటే కీవర్డ్స్ మాత్రమే ఉపయోగిస్తాం. దీనివల్ల సమయం బాగా ఆదా అవుతుంది. దీంట్లో ఇంకొకటి ఏంటంటే జ్ఞాపక శక్తికి సంబంధించిన సూత్రాలన్నీ దీంట్లో ఇమిడిపోయి ఉంటాయి. అంటే సపరేట్ గా మనం ఏం చేసేది ఏం లేకుండా దానివల్ల మన జ్ఞాపక శక్తి గుర్తుపెట్టుకోవాల్సింది చాలా సులభం అవుతుంది. మనం ఒక పెద్ద ఆన్సర్ గుర్తుపెట్టుకోవడం కంటే బట్టి బట్టి అది అండర్స్టాండింగ్ తోటి, కీవర్డ్స్ వల్ల అండర్స్టాండింగ్ తోటి గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అయితే మనం మైండ్ మ్యాపర్ ఎలా తయారు చేయాలని అంటే అది ఎప్పుడు మధ్యలో నుంచి మొదలు పెట్టాలి, పేపర్ మధ్యలో నుంచి. అంటే A3 కానీ A4 కానీ ఏదైనా పర్వాలేదు, అక్కడ దాని మధ్యలో తీసుకుని అంటే ఆ టాపిక్ హెడ్డింగ్ అక్కడ రాస్తాం. ఒకవేళ మనము అక్కడ ఏమన్నా బొమ్మల్లాగా కానీ పెద్ద అక్షరాలతో కానీ చిన్నగా అలా రాసింటే మొదలుపెట్టి దాని చుట్టూ ఒక రౌండ్ కొట్టి అక్కడి నుంచి ఒక గీత గీసి మళ్ళీ అక్కడ రౌండ్ లో ఇంకొక పదం, ఇంకొక రౌండ్ లో ఇంకొక పదం. అంటే ఇట్లా ముఖ్యమైన పాయింట్స్ అన్ని బ్రాంచ్లుగా కొమ్మలు కొమ్మలుగా సెంటర్ నుంచి రాయాలి. అనుబంధ అంశాలను మెయిన్ బ్రాంచ్ నుంచి అనుసంధానం చేస్తూ సన్నని గీతల ద్వారా ఇలా వేయటం వల్ల మనకి ఏమవుతుంది అని అంటే చాలా సింపుల్ గా ఒక లెసన్ మొత్తం ఒక పేజీలోకి వచ్చేస్తుంది. దాన్ని చూడంగానే ఆ లెసన్ మొత్తం గుర్తుకొస్తుంది. అంటే మెమరీ పెరగటానికి ఇది బాగా పనిచేస్తుంది. ఆటోమేటిక్ గా అది చూడంగానే మనకు ఆ లెసన్ మొత్తం ఒక్కటే పేజీ తోటి మనం చిన్న మ్యాప్ పేపర్ తోటి ఇది మొత్తం చేసుకోవచ్చు అన్నమాట. మనం అక్షరాలతో పాటు సింబల్స్, చిన్న చిన్న పిక్చర్స్, పదాలను కూడా కొంచెం రొటీన్ కి భిన్నంగా రాయాలి. ఒకవేళ మనకి ఎక్కడ ఏదైనా అర్థం కాలేదనుకో, అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకుని అది ఏం అర్థం కాలేదో మళ్ళీ వెళ్ళి మన టీచర్స్ని అడగటం కానీ లెక్చరర్స్ని అడగటం కానీ చెయ్యాలి. లేదా అంటే మనమే బుక్స్ ప్రిఫర్ చేయాలి. ఎందుకనంటే ఒక బొమ్మ 1000 పదాలతో సమానం అంటారు. అట్లా చిన్నగా ఏదన్నా మన బ్రెయిన్ ఈ పిక్చర్స్ ని కలర్స్ ని బాగా ఇష్టపడుతుంది. అందుకని దాన్ని చూడంగానే టక్మని అది యాక్టివేషన్ లోకి వస్తుంది అనమాట. ఇంకా మనం ఏంటంటే ఈ రాసేటప్పుడు ఆ ముఖ్యమైన పదాలన్నీ ఆ సెంటర్ కి దగ్గరగా ఉంటాయి. ఇంకా అవతల అవతలకి వెళ్ళే కొందికి దాని నుంచి వచ్చేటటువంటి పదాలు. దీనివల్ల ఇంకా ఏంటంటే మనము జ్ఞానేంద్రియాలు అన్నిటినీ ఉపయోగిస్తూ ఉంటాం. ఇది నేర్చుకోవడానికి సరదాగా ఉంటుంది, చాలా ఈజీగా. అంటే మనము ఇది క్లాక్ వైజ్ డైరెక్షన్ లో చదువుతాం. ఇలాగ చదువు అంటే రాసిన తర్వాత ఎట్లాగో అంటే ఇట్లా ఇట్లాగా ఉన్న వాటిని మనం క్లాక్ వైజ్ డైరెక్షన్ లో చదువుతాం. సో దీనివల్ల ఏంటంటే ఎవరికి వాళ్ళమే మనమే మనంతటి మనమే లెసన్ తయారు చేసుకుని, అంటే లెసన్ చదువుకుని కీవర్డ్స్ తయారు చేసుకుంటాం కాబట్టి ఇది మనకి చాలా ఈజీగా సింపుల్ గా అర్థమైపోతుంది అనమాట. దీనికోసము ఏవో పెద్ద పెద్ద చేయాల్సిన పని ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మంది మెమరీ తమకు లేదు అనేది చెబుతూ ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరమైనా సరే, అంటే మీకు ఎవరికైనా జ్ఞాపక శక్తి బాగా ఉన్నదా ఈ జ్ఞాపక శక్తి అని అడిగితే 90% పీపుల్ లేదు అని చెప్తుంటారు. అది నిజంగా. కానీ నిజానికి మనకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉన్నది.
కాకపోతే దాని పట్ల సరి అయిన అవగాహన లేదు. ఇది జస్ట్ మనము కొంచెం దాన్ని అవగాహన పెంచుకోవటానికి, అవగాహన పెరిగితే సార్ ఈ మెమరీ అనేది 3 స్టేజ్లో ఉంటుంది, 3 దశల్లో ఉంటుంది. షార్ట్ టర్మ్ మెమరీ, అట్లానే ఇదేంటంటే స్వల్పకాలిక అంటే సెన్సరీ మెమరీ అంటారు. ఇలా చూడంగానే గుర్తుపెట్టుకుంటాం. కొన్నేమో short term memory, long term memory. ఈ సెన్సరీ మెమరీ అంటే ఏంటంటే అది ప్రతి సమాచారం అంటే చూసింది, విన్నది, ఫీల్ అయింది, రుచి, వాసన, జ్ఞానేంద్రియాల ద్వారా బ్రెయిన్ కి అందిస్తుంటుంది. ఇది చాలా తక్కువ టైం మాత్రమే జ్ఞాపకం ఉంటుంది. అంటే ఉదాహరణకి మనము ఏదన్నా ఒక ఊరు వెళ్తున్నాం అనుకోండి, కొత్తగా వాళ్ళు ఎవరో అడ్రస్ పలానా చోట అని చెప్పారు. అదేంటంటే ఆ ఊర్లో ఉన్నంత వరకే అది గుర్తుపెట్టుకుంటాం, సెన్సరీ మెమరీ అంటాం. ఆ తర్వాత అది అవసరం ఉండదు మనకి, వదిలేస్తుంది బ్రెయిన్. అది సెన్సరీ మెమరీ అంటాం. అంటే మనం రోడ్డు మీద వెళ్తున్నా, నడుస్తున్నాం అంటే శబ్దాలు వింటాం, ఇవన్నీ కొద్ది నిమిషాలు కొద్ది క్షణాలు మాత్రం గుర్తుంటే తర్వాత వదిలేసేస్తాం. ఇది సెన్సరీ మెమరీ అంట. అది కూడా మనకు అవసరం లేదు కాబట్టి అనవసరమైన దాన్ని వదిలేస్తూ ఉంటుంది అన్నమాట. అలా కాకుండా ఈ షార్ట్ టర్మ్ మెమరీకి వచ్చేటప్పటికి ఇది స్వల్పకాలిక, ఇదేంటంటే వర్కింగ్ మెమరీ అంటాం. మనం ఎంత నిల్వ చేసినా కానీ కొంత మాత్రమే, కొద్ది సమయం మాత్రమే గుర్తుంటుంది. అంటే ఇక్కడ చాలా సమాచారం, మనలో ఉన్న సమాచారం ట్రాన్స్ఫర్ సమయంలో సమాధి అయిపోతుంది, అంటే మనకి ఇది లేకుండా అయిపోతుంది. ఇక లాంగ్ టర్మ్ మెమరీ అంటే ఏంటంటే ఇందులో నమోదైన సమాచారం దీర్ఘకాలం గుర్తుంటుంది. ఇక్కడ ఒకటే, మన జ్ఞాపక శక్తికి మనమే బాధ్యులు. మనిషి, నేను మన చెప్పుకున్నాం కదా, 100 బిలియన్ న్యూరాన్స్ ఉంటాయి. అయితే అది వాటి సంఖ్య కాదు, వాటి మధ్య ఏర్పడే కనెక్షన్ అది దాన్ని ఆ మెమరీని ఇది చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే గుడ్ మెమరీ, బ్యాడ్ మెమరీ అనేది ఏం లేవు. ట్రైన్డ్ మెమరీ అంటే మనకు ఉన్నదల్లా ఏంటంటే జస్ట్ దానికి మనం ట్రైనింగ్ ఇవ్వలే, గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి మనం భావించాలి.
ఎందుకంటే మనము న్యూటన్, ఫర్ ఎగ్జాంపుల్ న్యూటన్ లా ఉందనుకోండి, ఆ న్యూటన్ లాని మనము గుర్తుపెట్టుకోవడానికి ఓ చదవాలి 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 ఏం లేదు. ఒకటి జడత్వము, దాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం? బస్సులో వెళ్తున్నాము, కార్లో వెళ్తున్నాము, ఎక్కడన్నా టర్న్ అవుతున్నాము, ఎలా వెళ్ళే వాళ్ళం ఇలా టర్న్ అయ్యేటప్పుడు ఒక సైడ్కి ఇలా వంగుతున్నాం. ఇది అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇది జడత్వ నియమం. స్టేబుల్గా ఉండటం, చర్యకు ప్రతిచర్య ఉంటది, ఇది మనకు తెలుసు. అట్లా మనం ప్రతి దాన్ని సింపుల్గా క్రికెట్ గురించి అనర్గళంగా మాట్లాడతారు, కానీ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడలేరు. కారణం ఏంటంటే దాని మీద చూపించిన ఇంట్రెస్ట్, దేని మీద ధ్యాస పెడితే అదే వస్తుంది అన్నట్టు నువ్వు చదువు మీద ధ్యాస పెట్టావు అనుకో, ఆటోమేటిక్గా చదువు వచ్చేస్తుంది. సో ఇది నేను చదివిందల్లా గుర్తుంటది అనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అంటే మన జ్ఞాపక శక్తి మీద ధ్యాస. ఇదంతా ఏంటంటే ఈ గుర్తుంచుకోవడం అనేది ఒక ప్రక్రియ, ఏం లేదు. ఇప్పుడు హైదరాబాద్ బిర్యానీ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అంటే గుర్తుంచుకోవడం అనేది ఇది చాలా తమాషాగా ఉంటుంది చూడండి. వారు ఒక ప్రక్రియను ఉపయోగించి తయారు చేస్తారు, మరొకరు దాన్ని నేర్చుకుని అదే పద్ధతిలో బిర్యానీ తయారు చేసుకోవచ్చు. మెమరీ కూడా అంతే. ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్ బిర్యానీ అంటుంటారు, వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారా ఏంటి, వీళ్ళు దాన్ని చేయటం ఎలాగో చూస్తారు, అందుకని ఆ పద్ధతి ప్రకారం చేస్తుంటారు. ఇక్కడ మనం కూడా అంతే. అంటే ఎవరో పుట్టంగానే భూమి మీద డ్రైవింగ్ నేర్చుకుని ఉంటాం కానీ, సంగీతం నేర్చుకుని ఉంటాం కానీ, క్రికెట్ ఆడతాం కానీ, ఇవన్నీ ఏవి ఉండవు. ఆ సామర్థ్యంతో జన్మించరు. సడన్ గా పుట్టంగానే వెహికల్ నడిపేటట్టు కానీ, లేకపోతే సంగీతం పాడేటట్టు, క్రికెట్ కొట్టేటట్టు. కానీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని బిలియన్ మెంబర్స్ కారులు నడుపుతున్నారు, కొన్ని థౌజండ్ ఆఫ్ పీపుల్స్ క్రికెట్ ఆడుతున్నారు. ఈ సంగీతం ఎంతమంది సాధన చేస్తున్నారు అందులో నిపుణత సాధించడానికి. ఇక్కడ ఏంటంటే గుర్తు రాకపోవడం వేరు, మర్చిపోవడం వేరు. మనలో ఉన్న బ్లాక్స్ తో పోలిస్తే ఎక్కడ డేటా నమోదవుతుంది, తొలగించబడుతుంది అన్నదానికి మనం ఒకసారి ఇది చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే గుర్తుంటది, కానీ ఎగ్జామినేషన్స్ లో అది గుర్తుకు రాదు, మర్చిపోతూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే దానికి వెరీ సింపుల్ టెక్నిక్, నీకు దేని మీద ఆసక్తి ఉంటుందో అది గుర్తుంటుంది. దేని మీద ఆసక్తి ఉంటే ఆసక్తి ఉన్నదే గుర్తుంటుంది, మనకు ఆసక్తి లేనటువంటిది గుర్తుంటుంది. వెరీ సింపుల్ అన్నమాట. ఆసక్తి పెంచుకోవాలి, మనకి ఏది కావాలో దాని మీద ఆసక్తి పెంచుకోవాలి. మనకి ఏది కావాలో దాని మీద ఆసక్తి పెంచుకోవాలి. ఏదైనా సరే మనము ఒకసారి చదివిందో విన్నదో ఈ 1 అవర్ లోపు 90% గుర్తుంటుంది. 1 డే దాటిపోయింది అనుకోండి 60% గుర్తుంటుంది. ఎవరికైనా ఇది కామన్ అన్నమాట. ఎక్కువగా ఎక్స్ట్రాడినరీగా ఉండే వాళ్ళ సంగతి కాదు మనకి. తర్వాత ఒక 1 వీక్ వచ్చేటప్పటికి ఇది 40% గుర్తుంటుంది. నెల వచ్చేటప్పటికి 10% గుర్తుంటుంది. దాన్ని మనం ఒకసారి రీకాల్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ మెమరీ మనకు ఆటోమేటిక్గా ఈ రీకాల్లో అది తిరిగి మొత్తం రిపీట్ అవుతుంటుంది. అసలు మనకు అందుకనే ఎస్ఏ, ఎఫ్ఏ ఇవన్నీను అన్నమాట. ఎందుకు స్లిప్ టెస్ట్లు ఇవన్నీ అంటే అప్పటి వరకు చదివిన దాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో అంటే దాన్ని ఒకసారి రిపీట్ చేసి ఇది చేస్తాం. మళ్ళా మంత్లీ టెస్ట్ లాగా ఉన్నప్పుడు ఆ మంత్ మొత్తం చెప్పిన దాన్ని గుర్తు తెచ్చుకుంటాం. ఇక్కడ మీకు ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్స్ కనుక మీ దగ్గర ఉంటే ఆ క్వశ్చన్ పేపర్ చూస్తే ఆ లెసన్స్ మొత్తం ఒకసారి రిపీట్ అయిపోతుంది మీకు. ఇది చాలా సింపుల్ అన్నమాట. ఆ క్వశ్చన్ పేపర్స్ మీద మెయిన్గా మనకి అది దాయరు, కానీ ఒకవేళ ఉంటే లేదా ఇప్పటి నుంచి అయినా సరే రెగ్యులర్గా మీకు పెట్టే క్వశ్చన్ పేపర్స్ని, అంటే అవి స్లిప్ టెస్ట్లు కావచ్చు, మంత్లీ టెస్ట్ కావచ్చు, వీక్లీ టెస్ట్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, వాటిని ఒకసారి ఆ క్వశ్చన్ పేపర్స్ చూస్తూ వాటి ఆన్సర్స్ని రివిజన్ చేస్తున్నట్లు మనం గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా లెసన్స్ మొత్తం రిపీట్ అయిపోతుంది. ఇది చాలా సింపుల్ టెక్నిక్, కానీ పాటించరు. అదేమన్నది దాంట్లో అది లేదు ఇది లేదంటాం. అలా కాదు, మనకు ఆ లెసన్లో ఉన్నటువంటి మెయిన్ క్రూడ్ మొత్తం గుర్తుకొచ్చేస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి ప్రధానంగా మనం ఏది చేయాలన్నా ఏది సాధించాలన్నా మనకి ఫస్ట్ లక్ష్యం ఉండాలి. లక్ష్యం ఉంటేనే టార్గెట్ అంటున్నాం. లక్ష్యం ఉంటేనే దాని వరకు వెళ్ళగలుగుతాం, లక్ష్యం లేకపోతే వెళ్ళలేము. సో ఈ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. అంటే నేను ఎన్ని మార్కులు సాధించాలి, ఏ గ్రేడ్ సాధించాలి. ఇప్పుడు ఏ అంటే గ్రేడ్స్ ఉంటే గ్రేడ్స్ ఏదైతే అది, దానికి ఒక వ్యూహం సిద్ధం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందనంటే అది మనం పేపర్ మీద రాస్తే దాంట్లో ఏమన్నా సరికాని ఉంటే దాన్ని చూసుకోవాలి, సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక రోల్ మోడల్ లేకపోతే ఒక మెంటర్ను మనము ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఎవరినైతే రోల్ మోడల్గా తీసుకున్నామో వాళ్ళు ఏం చేస్తున్నారో మనం కూడా అదే చేస్తే ఆ ఫలితాలు మాత్రమే వస్తాయి. అట్లాగా మనం తీసుకునే రోల్ మోడల్ హైలో ఉండాలి. అంటే చాలా మంది లక్ష్యాలు పెట్టుకుంటారు కానీ వాటికి ఏం చేయాలో అసలు ఏమి చేయరు, వాళ్ళు బతికిస్తూ ఉంటారు, పనులు వాయిదా వేస్తూ ఉంటారు. దానివల్ల ఆ టార్గెట్ ని చేరుకోలేరు. తప్పనిసరిగా టార్గెట్ పెట్టుకున్నాము అని అంటే దానికి తప్పనిసరిగా వర్క్ చేయాల్సింది. సాధనతోన సమకూరు పనులు ధరలోన. అంటే సాధన చేయకుండా ఏది ఈ భూమి మీద రాదు, సాధన చేస్తేనే వస్తది. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకనే మనము మనను మనం సమర్థించుకుంటుంటాం. ఏంటి, ఇది తయారు చేస్తాను ఓకే, కానీ దాన్ని సరిదిద్దుకోవటానికి టైం లేదు, దాని మీద టైం పెట్టితే టైం వేస్ట్ అయిపోతుంది, ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరగా ఉంటే ఇవన్నీ ఎవడు చేస్తాడు, మళ్ళా నేను చదువుతాను అని. అంటే జనరల్ గా మన అందరం ఎలాగా ఉంటుందని అంటే, ఒక వ్యక్తి తొందరగా వెళ్ళాలని గుర్రం మీద పోతున్నాడు. సరే, దాని ఒక నాడ ఓడుతూ ఇతనికి కనపడిందంట, అంటే ఒక మేకు పోయింది, అటు ఇటు కదులుతుందంట. ఇప్పుడు దిగి దానికి నాడా కొట్టేస్తే నా సమయం అంతా వేస్ట్ అయిపోతుందని ఇంకా దాన్ని అట్లానే పరుగు తీస్తున్నాడు. అదేమైందంటే ఒక 3 కిలోమీటర్లు వెళ్ళేటప్పటికి ఆ నాడ పోయింది. ఆ నాడ పోయిన తర్వాత అది ఒక 100 మీటర్లు వెళ్ళిన తర్వాత ఇక అది నడవలేకపోతుంది.
ఇంకా అతను వెళ్ళవలసింది 27 కిలోమీటర్లు. ఇక ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి దాన్ని. అది పరిస్థితి. అదేదో అక్కడ నాడాని స్టార్టింగ్ లోనే కాసేపు కూర్చుని ఒక 10 నిమిషాలు కూర్చుని దాన్ని సరి చేసినట్టే ఈ 27 కిలోమీటర్లు ఈజీగా వెళ్ళిపోయేవాడు. సో ఎక్కువ మందిని మనము ఇదే పని చేస్తూ ఉంటాం. అందుకనే దీన్ని మార్చుకోవాలి, మనం కంపల్సరిగా మార్చుకోవాలి. ఆ మార్చుకుని దానికి తగినట్టుగా మనము వర్క్ చేయాల్సింది.